ఈరోజు మనం చూడబోతున్నది పెద్దాపూర్ మల్లన్న బోనాల జాతర గురించి. హాయ్ ఫ్రెండ్స్, joru tv చూస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇది తెలంగాణలోని జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని పెద్దాపూర్ గ్రామంలో ఉన్న mallanna స్వామి. ఈ mallanna స్వామిని చూసేందుకు ఇక్కడికి వచ్చిన భక్తులను చూశారు కదా. ఈ భక్తులు 100 200 కాదండి, ఏకంగా 60,000 మంది వచ్చారు. ఇక్కడ వండుతుంది బోనాలకు సంబంధించిన వంటకాలు. ఉదయం వేళనే ఇక్కడికి వచ్చి ఇక్కడికి చేరుకొని ఆలయ ప్రాంగణంలో ఇలా వంటలు చేసుకుంటారు. mallanna స్వామికి మొక్కిన మొక్కు చెల్లించుకునేందుకు ఇలా బెల్లాన్ని పంచిపెడతారు. బెల్లాన్ని తూకంగా పెట్టుకొని నిలువెత్తు బెల్లాన్ని పంచిపెట్టడం ఇక్కడ ఆచారంగా వస్తున్న ఆచారం. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. kaamudu pournami తర్వాత వచ్చే ఆదివారం రోజు ఈ పెద్దాపూర్ గ్రామానికి పెద్ద ఎత్తున భక్తులు శనివారం రోజే వస్తుంటారు. ఆలయ ప్రాంగణంలో దొరికే కొత్త కుండలను తీసుకుంటారు. ఆ కొత్త కుండల్లో బోనానికి కావలసిన వంటకాలన్నీ వండేస్తుంటారు. ఇలా బోనాన్ని తయారు చేస్తున్నది మనం చూస్తున్నాం. ఆ తరువాత నెత్తిన బోనం ఎత్తుకొని ఇలా చీమల పుట్టల్లా కనిపిస్తున్నారు కదా, చీమల్లా ఇలా ఒకరి పక్కన ఒకరు ఇలా ఆలయం చుట్టూ మొత్తం తిరుగుతారు. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా 60 నుంచి 70 వేల మంది బోనాలు తీశారు. ఈ బోనాలను ఎత్తుకొని mallanna స్వామికి బోనాలను సమర్పిస్తారు. దాదాపుగా 200 సంవత్సరాల క్రితం నుండి ఈ గ్రామంలో ఈ ఆచారం కొనసాగుతుంది. తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని కొనసాగించేందుకు గ్రామంలో గ్రామ నడిబొడ్డున గ్రామస్తులంతా కలిసి 1971 సంవత్సరంలో mallanna ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో mallanna స్వామి కొలువై ఉంటాడు. kaamudu pournami తర్వాత వచ్చే ఆదివారం రోజు ఇక్కడ మల్లన్నకు పెద్ద ఎత్తున బోనాలు సమర్పిస్తారు. ఒక రోజు ముందు పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అనంతరం ఆదివారం రోజు ఇలా బోనాలను తీసి మొక్కులు చెల్లించుకుంటారు. mallanna స్వామికి వెండి మీసాలు, శివసాత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు మనకు ఇక్కడ కనిపిస్తుంది. పూనకాలతో శివసత్తులు తమ భక్తిని చాటుకుంటారు.
ఇలా తన్మయంతో తమ దేవుడిని ఆరాధిస్తారు, పాటలు పాడుతారు, ఆటలు ఆడుతారు. ఇది పెద్దన్న mallanna jathara సంబంధించిన వివరాలు. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులు చేరుకొని మల్లన్నకు బోనాలు సమర్పిస్తారు, బెల్లం కానుకగా ఇస్తారు. దీంతో పాటు పోతురాజులు తమ విన్యాసాలతో ఇలా ఆటలాడతారు. ఇది ఎంతో పెద్ద పండగ, ఆసియా ఖండంలోనే అత్యంత పెద్ద వైభవంగా గడిచే పండగ. ఈ పండగను చూసేందుకు భక్తులు తరలి వస్తారు. ఈ పండగలో బోనాలు ఎత్తుకునేందుకు మహారాష్ట్ర, పుణే, అలాగే నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, మెదక్తో పాటు వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మహిళలు నెత్తిన బోనాన్ని ఎత్తుకొని గ్రామ పురవీధుల్లో తిరుగుతారు. గ్రామ పురవీధుల్లో తిరుగుతూ ఆలయం వద్దకు చేరుకుంటారు. ఇలా బోనాలు ఎత్తుకున్న మహిళలు ఆలయం వద్దకు చేరుకోగానే ఆలయం చుట్టూ mallanna నామస్మరణతో మారుమోగిపోతుంది. mallanna నామస్మరణతో ఈ ప్రాంతమంతా దద్దరిల్లుతుంది. ఒకటా రెండా వేల సంఖ్యలో బోనాలు కనిపించడం ఒక ఆనందకరమైన వాతావరణాన్ని చూపిస్తుంది. ఇలా 5 చుట్లు mallanna స్వామి ఆలయం చుట్టూ బోనాలు ఎత్తుకొని ఇలా తిరుగుతారు. కొలిచినవారికి కొంగుబంగారంగా mallanna స్వామి తోడుంటాడని, అందుకే బోనాల పండుగలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని బోనాలు సమర్పించితే తమకు అన్ని రకాల మంచి జరుగుతుందని ఇక్కడికి వచ్చిన వారు తెలుపుతారు. ఇది తెలంగాణలోని అతిపెద్ద బోనాల పండుగగా చెప్పుకోవచ్చు. ఇదండి ఈరోజు విశేషాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.